Hi, welcome to Sunitha Akka vlogs. ఈరోజు మనము కొత్తిమీర వడియాలు చేస్తున్నాం అనమాట. అయితే నేను ఈరోజు పొద్దు పొద్దున్న మా ఆయనని మార్కెట్కి పంపించిన, ఎందుకంటే కొత్తిమీర తెప్పించి వడియాలు పెట్టడానికి ఫ్రెష్గా ఉండాలి కదా కొత్తిమీర, దానికోసం అనేసి చేద్దామా ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దామా? చేద్దాం పదండి. ఒక్క కప్పు సగ్గుబియ్యం తీసుకున్నా, ఒక కప్పు వచ్చేసి మనం ఇది ఉప్మా రవ్వ అంటాం కదా, అది చూద్దాము. సేమ్ తీసుకున్నా రెండు. ఈ రెండు అనేది మనం మంచిగా మిక్సీలో పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఈ రెండు కలిపి చేసుకోవాలన్నమాట, సగ్గుబియ్యం ప్లస్ ఉప్మా రవ్వ. ఇది బొంబాయి రవ్వ అని కూడా అంటారు కదా, తెలుసు కదా. ఇది ఇది ఈ రవ్వతోని మనము ఈ రెండుతోని మనం ఇప్పుడు కొత్తిమీర వడియాలు చేద్దాం. నేను సగ్గుబియ్యం సగము, ఉప్మా రవ్వ సగం వేసి పౌడర్ చేసుకుంటున్నా. చేసేసుకుందాం. చూసిరా, నేను ఇందాక పౌడర్ చేసిన కదా, సగ్గుబియ్యము రవ్వ ఇట్లా మొత్తం పౌడర్ అయిపోయింది. వీటితోని మనం ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు వాటర్ బాయిల్ చేసుకుందాం మంచిగా. ఇట్లా మనము వాటర్ వేసేసుకొని ఇది బాగా పౌడర్ అనేది నానబెట్టుకుందాం అనమాట. నానబెట్టేసేసుకొని తర్వాత మంచిగా నానబెట్టుకున్న తర్వాత మనము మళ్ళీ వాటరు ఇంకా వేరే మంచి బేషన్లో వాటర్ తీసుకుందాము బాయిల్ చేయడానికి. ఇది బాగా నానాలి వాటర్. చూడండి వాటరు ఇదే కప్పుతోని మనం ఇందాకల్లా నాలుగు పోసినాం కదా, ఒకటి, ఇక రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పది కప్పుల వాటర్ తీసుకున్నా. ఇప్పుడు ఇది మంచిగా బాయిల్ కావాలి వాటరు. మనము సాల్ట్ వేసుకుందాము కొద్దిగా, సరిపోతుంది. ఇది బాయిల్ అవుతుంది కదా, కొంచెం వేడి అవుతుంది చూడండి. వాటర్ అనేది మంచి బాయిల్ అయినాయి. ఇప్పుడు మనము ఇది ఇందాక మనము పౌడర్ అనేది నానబెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ అనేది అందులో మొత్తం వేసేసి కలిపేద్దాం అనమాట. చూడండి, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. మనం మెల్లమెల్ల కలుపుతూనే ఉండాలి, అస్సలు దీన్ని అసలు ఆపొద్దు, ఆపకుండా కలుపుతూనే ఉండాలి. ఇది కలుపుతూనే ఉండాలి, లేకపోతే గడ్డలు కడుతుంది అనమాట. మనము ఇది అస్సలు గడ్డలు కట్టనియద్దు, చిన్న పెట్టుకొని స్టవ్ కలుపుతూనే ఉండాలి. ఇది కొంచెం కొంచెం దగ్గరకు అవుతుంది చూడండి. ఇప్పుడు మనము చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకుందాము. ఇవి చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చి మిక్సీలో వేసేసుకొని మంచి పౌడర్ చేసేసుకోవచ్చు. కొద్దిగా ఎక్కువనే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి. దీని తర్వాత మనం ఇప్పుడు ఇంకా మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాము. కావాలంటే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇది కలరింగ్ కోసం వేసుకున్నా నేను. కావాలి అనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఇది ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు అన్నమాట. నేను ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుంటున్నా. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకున్నా. కలుపుకోవాలి. ఇది బాగా ఉడకాలన్నమాట. ఇది మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత కొద్దిగా దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకుందాము, కొంచెం దగ్గరికి కానీ. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. ఇది ఉడకాలి కదా, దగ్గరికి అయ్యేలోపు ఇది కూడా దీన్ని మొత్తం గ్రీన్ అనేది తీసేసుకుంటుంది అనమాట. అందుకని ఇప్పుడు వేసేద్దాం లాస్ట్కి. ఇది వేసేసుకొని కలిపేసేసుకుందాం ఇక. చూడండి, నేను కొంచెం కొత్తిమీర ఎక్కువనే వేసేసుకున్నా. మీ ఇష్టము, మీరు ఎట్లా వేసేసుకుంటే అట్లా వేసుకోవచ్చు. కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర వడియాలు కాబట్టి కొత్తిమీర ఎక్కువనే వేసుకోవాలి. అందుకని నేను కొంచెం ఎక్కువ వేసుకున్నా. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత వేసుకోవచ్చు. కొత్తిమీర ఎక్కువ తినాలి కాబట్టి కొత్తిమీర వేసిన ఎక్కువ. ఇప్పుడు ఇట్లా మనము ఏ సైజ్ అయినా పర్వాలేదు, కొంచెం పెద్దగా అయినా పర్వాలేదు, కానీ కొంచెం ఈ క్వాంటిటీలో రావాలి. చూడండి, ఈ టైప్లో రావాలి. ఇది మన కొత్తిమీర వడియాలు చాలా చాలా బాగుంటాయి ఇవి కూడా. చూడండి, చెయ్యండి. సునీతక్క వ్లాగ్ వీడియోస్ అన్నీ చూడండి, చెయ్యండి. అసలు మనము ఈ సమ్మర్ అయిపోయేలోపు వడియాలు అవుతాయో కావో, అన్ని వెరైటీ వడియాలు ఉన్నాయి. కొత్తిమీర తక్కువ వేసుకున్నా వేసుకోవచ్చు, కానీ చూడండి ఎంత బాగున్నాయి. కొంచెం దూరం దూరం వేసేసుకుందాము. వేసేసుకొని పెట్టుకోవాలన్నమాట.
చూస్తున్నారా, నేను మొత్తము ఇవి వడియాలు అనేది కంప్లీట్ అయిపోయింది. అయితే మన ఇది మన నేనైతే అసలు బీట్రూట్ వడియాలైనా కొత్తిమీర వడియాలైనా నేను ఏ వడియాలైనా నేను అసలు ఎండలు అనేదే పెడతలేను. ఫ్యాన్ కిందనే డై అది మా డైనింగ్ టేబుల్ పైన పెడుతున్నా. డైనింగ్ టేబుల్ పైన పెట్టి పొద్దున వరకు మనకు మార్నింగ్ మా నైట్ వేసుకుంటే మార్నింగ్ వరకు ఆరిపోతున్నాయి, ఆ మార్నింగ్ వేసుకుంటే సాయంత్రం వరకు ఆరిపోతున్నాయి అనమాట. అయితే ఎప్పుడైనా వేసుకోవచ్చు, అది మన వీలుని బట్టి వేసుకోవచ్చు. కానీ ఆరిపోతాయి కదా మంచిగా. ఆరిపోయిన తర్వాత మనము కావాలంటే ఎండలనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే తీసిన తర్వాత, లేకపోతే ఇట్లనే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. ఇవైతే నేను ఫ్యాన్ కిందనే పెడుతున్నా. ఈగ పొద్దున్న లేచి పెట్టాలంటే అసలు టైం సెట్ కాదు కదా, అందుకని నేను ఇప్పుడు ఇట్లా ఈ ప్రాసెస్లో చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇంక అయిపోయినాయి చూడండి ఈ వడియాలు. వడియాలు నాకు అయినంత వరకు వడియాలు చూపిస్తా. ఇంకా ఏమంటారు సమ్మరీ ఉంటాయి కదా పచ్చళ్ళు, అన్నీ చూపిస్తా. అవి కూడా చాలా చాలా వెరైటీస్ చూపిస్తా, నాకు అయినంత వరకు చూపిస్తా. ఇది మన కొత్తిమీర వడియాలు బాగున్నాయా చూడండి, చేయండి. నా నా టైప్లో ఇదే క్వాంటిటీ వేసి అసలు సేమ్ చేయండి. ఇంకా కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగా వస్తాయి. చూడండి, చెయ్యండి. Sunitha vlogs, like, share and subscribe.